First time jio బంక్లో అయితే diesel అయితే కొట్టిస్తున్నా. నేను ఇంతకుముందు చాలా బంకులు చూసిన jio బంకులు, కానీ కొట్టిపోయలేదు. ఈరోజు అయితే ఫస్ట్ టైం అయితే కొట్టిస్తున్నా, చూద్దామని. మొత్తం సిస్టంలోనే ఉంది ఇది, డిజిటల్లో సెట్ చేసుకోవాలనుకుంటా మొత్తము. మన ట్యాబ్ అంతా పెద్దగా ఉంది ఇది స్క్రీను. లెఫ్ట్ సైడ్ కన్నా రైట్ సైడ్ కన్నా డీజిలా పెట్రోలా అనేది మొత్తం అలానే చూ అలానే సెట్ చేసుకోవాలి. టూ థౌజండ్ అయితే కొట్టిస్తున్నా. మనది బటన్ system అయితే ఏం లేదు, మొత్తం డిజిటల్ మీటరే ఉంది. బాగుంది బంక్ అయితే. ఈ బంక్ వచ్చేసి రాంపల్లి నుంచి ఘట్కేసర్ రూట్లో అయితే పడ్డది. మీ ఎవరన్నా వస్తే ఇటు ఇటు సైడ్ ఎవరన్నా వస్తే కొట్టించుకోండి. చూద్దాం మైలేజ్ అనేది ఎట్లా వస్తుందో. బాగానే ఉంది, పెద్దగా ఉంది బంకు. మూడు పంపులు అయితే ఉన్నాయి, పెద్దదే బంక్ అయితే. రెండు వేలు అయితే కొట్టించిన, ఇరవై లీటర్ల యాభై నాలుగు పాయింట్లు వచ్చింది. Ninety seven point thirty eight పైసా ఉంది. దీనికి రెండు మీటర్లు ఉన్నాయి, కింద ఒకటి ఉంది పైన ఒకటి ఉంది. రెండు డిజిటల్ మీటర్లు చూపిస్తుంది diesel ఎంత కొట్టించినాం ఏందనేది. మీరు కూడా ఈ రూట్లో ఎవరైనా వస్తే కొట్టించుకోండి. మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.